హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో శనివారం సాయంత్రం తీసిన వీడియో అండి. అంటే ఇది dinner routine అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దబ్బా ప్లీజ్. నైటు డిన్నర్లోకి ఇంకా పూరి అయితే చేద్దాం అనుకుంటున్నాను. పూరీను ఇంకా కాబూలీ శనగలు ఉంటాయి కదా, కాబూలీ శనగలతోని గ్రేవీ కర్రీ అయితే చేస్తానండి. అసలు పూరి అంటే నచ్చిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మేమైతే పూరీలు చేసుకొని చాలా రోజులు అవుతుందన్నమాట. ఈ మధ్యకాలంలో అసలు పూరి అనేది చేయలేదు నేను. ఈరోజు మాత్రం నా చాయిసేనండి, నాకు పూరీలు తినాలనిపించింది, అందుకని చాలా ఇష్టంగా అయితే ఈరోజు పూరీలు అయితే చేసుకుంటున్నాము. ముందుగా అయితే పూరీల పిండిని అయితే కలిపేసుకుంటున్నానండి. ఒక గిన్నెలోకి గోధుమ పిండి అయితే వేసేసుకున్నాను. అందులోకి కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాను, అంటే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని ఒక రెండు స్పూన్లు ఇది బొంబాయి రవ్వ వేసుకున్నాను అనమాట. బొంబాయి రవ్వ వేస్తే పూరీలు బాగా వస్తాయండి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. చపాతీ ముద్ద కంటే కూడా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. డీప్ ఫ్రై చేసినామంటే నాకు అంతగా ఇష్టం ఉండదన్నమాట. అందుకని పూరీలు కానీ బోండాలు కానీ చేయడానికి అంతగా ఇష్టపడను అనమాట. ఎందుకనో కానీ ఈరోజు అయితే అసలు పూరీలు చేసుకోవాలనిపించింది. మా పిల్లలు కూడా ఏం అడగలేదు. అసలు అయితే చపాతీలే చేద్దాం అనుకున్నాను, కాకపోతే చాలా రోజులైంది కదా ఒకసారి పూరీలు చేసుకుందాము అని చెప్పి ఈరోజైతే పూరీలు చేస్తున్నానండి. పూరీలు అంటే ఎవరైనా ఇష్టంగానే తింటారు కదా, చేయడం అంటే చేయం కానీ మా పిల్లలకి ఇష్టమే, నాకు ఇష్టమే అనమాట. ఇదిగోండి కాబూలీ శనగలు అయితే ఉదయాన్నే నానబెట్టేసి ఉంచాను. ఇంకా పూరీ ముద్దను కలిపేసుకొని ఒక్క పావు గంట సేపు అయితే మూత పెట్టేసి అట్లా నాననివ్వాలండి. ఇంకా అది అట్లా నానుతూ ఉంటుంది. ఈ లోపు అయితే నేను కర్రీ అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఒక రెండు మూడు ఉల్లిపాయలు అయితే తీసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్కను, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని, ఇంకా ఒక రెండు మూడు లవంగం మొగ్గలు, ఒక చిన్నది దాల్చిన చెక్క కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసేసుకుంటాను. ఉల్లిపాయలు గ్రైండ్ చేసుకొని వేసుకుంటేనే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుందండి. ముక్కలు కట్ చేసుకునే దానికన్నా కూడా గ్రేవీనే చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. కుక్కర్లో అయితే మనకి ఫాస్ట్గా అవుతుంది, పైగా ఈ శనగలు అయితే మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్రను ఒక బిర్యానీ ఆకు వేసేసుకోవాలి. చక్కగా జీలకర్ర వేగాలండి. వేగిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లి ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇందులోనే రెండు పచ్చిమిర్చి, రెండు మూడు పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. ఇంక ఇప్పుడు రెండు మూడు టమాటాలు తీసుకొని అవి కూడా మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని కూడా వేసేసుకుంటున్నాను.
వేసేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, ఉదయాన్నే నానబెట్టి ఉంచుకున్న కాబూలీ శనగలు కూడా వేసేసుకోవాలండి. మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఉప్పు కారం బాగా ఈ శనగలు పట్టేలాగా కలిపేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలండి. ఈ టమాటా పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా మనము మగ్గించుకోవాలన్నమాట. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ పోసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసి అంతా ఒకసారి కలిపేసుకొని ఒక ఏడు ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి శనగలు అనేది ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటుందన్నమాట. ఇంకా అదనమాట. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ అయితే పెట్టేసుకోవాలి. కర్రీ అయితే ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు పూరీలు అయితే చేసేసుకుంటున్నానండి. నిమ్మకాయ సైజ్ అంతా ఈ ముద్ద చేసుకొని నేను గోధుమ పిండితోనే అద్దుకొని పూరీలు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. చిన్న సైజు పూరీలు చేసుకుంటున్నాను. ఈ మొత్తం పిండిని కూడా ముందుగా పూరీలాగా రుద్దేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటానండి. చేసి పెట్టేసుకున్నామంటే తర్వాత మనం పూరీలు వేయించుకోవడానికి టైం వేస్ట్ అవ్వకుండా వెంట వెంటనే వేయించేసుకోవచ్చండి. పూరీలు మాత్రం మంచి రౌండ్గా బాగా వస్తున్నాయండి. నేనైతే గోధుమ పిండిని అద్దుకొని చేసేస్తున్నాను అనమాట. మా వారైతే బయటికి వెళ్ళారు. ఆయన ఇంట్లో ఉండటమైతే పూరీలు అయితే ఆయనే రుద్దుతారనమాట. నేనైతే వేయించేసుకుంటూ ఉండేదాన్ని. కొంచెం ఆయన రావడానికి కాస్త లేట్ అయ్యిద్ది, అందుకని చెప్పేసి నేనే రుద్దేసి ముందుగా అయితే రుద్ది పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈలోపు కర్రీ ఉడికిపోయింది అనుకోండి, అది పక్కకు పెట్టేసి పూరీలు కూడా వేయించేస్తాను. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకుని పూరీలు అయితే ఆయిల్లో వేసేసుకొని కొంచెం గరిటెతోని ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నాము అంటే పూరీలు అయితే చక్కగా పొంగుతాయండి. చూడండి, చాలా బాగా పొంగింది కదా పూరీ అయితే. ఇంకా ఈ విధంగానే మొత్తం పూరీలన్నీ కూడాను చేసేసుకోవాలండి. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, నాకైతే ఫస్ట్ టైం అనమాట ఈ అన్ని పూరీలు కూడా బాగా పొంగుతూ వచ్చాయండి. ఇంతకుముందు ఎప్పుడైనా పూరీలు చేస్తే కొన్ని అప్పడాల్లాగా వచ్చాయి, కొన్ని మాత్రం పొంగాయి అనమాట. కానీ ఈసారి మాత్రం అలా కాదు, అన్ని పూరీలు కూడా చాలా బాగా పొంగుతూ బాగా వచ్చాయండి. ఇదనమాట పూరీలన్నీ కూడా చేయడం అయితే నాకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ పూరి అనమాట ఇది. ఇంతకీ మిమ్మల్ని అడగడం మర్చిపోయాను, మీకు పూరీలు ఇష్టమా కాదా కామెంట్ చేయండి. ఇంక ఇదనమాట పూరీలు చేయడం కూడా అయిపోయింది. అలాగే కర్రీ కూడా చక్కగా రెడీ అయిపోయిందండి. చక్కగా కాబూలీ శనగల కర్రీ పూరీలోకి మాత్రం సూపర్ ఉంటుందండి. మా ఇంట్లో మా పాప అయితే పూరీలు పిచ్చిదండి. పూరి అంటే ప్రాణం అనమాట. అసలు ఎంత ఇష్టమో చెప్పలేము. ఇంకా తనైతే ఎప్పుడెప్పుడెప్పుడా అని చెప్పేసి కాసుకొని కూర్చుంది. మా పిల్లలకి మా వారికి కూడాను టిఫిన్ అయితే పెట్టేసి నేను కూడా పూరీలు అయితే లాగించేస్తున్నానండి.
మా పిల్లలు మా వారు కూడా చాలా బాగుంది కర్రీ అన్నారండి. ఎప్పుడు ఈ బంగాళదుంప కర్రీలు తిని తిని కొంచెం బోర్ కొట్టేస్తుంది కదా, అప్పుడప్పుడు ఇలా శనగల కర్రీ కూడా చేసుకుంటే పూరీలోకి వెరైటీగా బాగుంటుందన్నమాట. ఈ చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది, పూరీలోకైనా బాగుంటుంది అనమాట. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుందండి. ఇదనమాట శనివారం నైట్ dinner routine అయితే ఇది. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. చూసినందుకు ధన్యవాదాలు.